శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని పూల మార్కెట్లు కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే పూల కోసం నగరవాసులు మార్కెట్లలో బారులు తీరారు. బంతి, చామంతి, కనకాంబరాలు, తామర పూలకు భారీగా డిమాండ్ ఏర్పడింది. నిత్యం 30 రూపాయలకు లభించే జత తామరలు ఈరోజు దాదాపు 100కి చేరాయి. ఇక బంతిపూలు కేజీ 100 నుంచి 150 వరకు ఉండగా చామంతుల ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. పావు కేజీ దాదాపు 400 వరకు పలుకుతున్నాయి. మరోవైపు అమ్మవారికి అలంకరించే పూల మాలలకు మరింత గిరాకీ ఏర్పడింది. ఇక పూజలో వాడే మాలలను మరింత అందంగా తయారు చేసి మార్కెట్లలో అందుబాటులోకి ఉంచారు. అరటి కొమ్మలు, తమలపాకులు, అలంకారానికి వినియోగించే అన్ని రకాల పువ్వులను కొనుగోలు చేసేందుకు నగరవాసులు ఆసక్తి చూపుతున్నారు.